సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని చివారులు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం సహకారంతో ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ పునర్ ప్రారంభించారు. T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్ తో చైర్మన్ జక్కిడి జంగారెడ్డి మాట్లాడుతూ, ఈ రోజు మేము జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేశాం. నేను చైర్మన్ పదవి చేపట్టిన నుండి నాలుగు సంవత్సరాల్లో పదహారు కోట్ల ఫెర్టిలైజర్ వ్యాపారం చేయడం జరిగింది. ఎనభై కోట్ల వరి ధాన్యం కొనుగోలు చేశాం. నేడు పదవి బాధ్యతలు చేపట్టినప్పుడు డెబ్బై నాలుగు లక్షల డిపాజిట్ ఉంటే ఇప్పుడు రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలతో పాటు అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. సేవింగ్ చేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కిషన్ నాయక్, గడ్డం పెంటయ్య, అంజయ్య, జంగయ్య, పారిజాత, ఉప్పల కృష్ణ పాల్గొన్నారు.
ఈరోజు నారాయణపురం ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం కోఆపరేటివ్ బ్యాంకు ఆధ్వర్యంలో జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ జనరల్ బాడీ సమావేశం అనేది ఆరు నెలలకు ఒకసారి ఏదైతే కొత్త పనులు చేయాలనుకున్నా జమా ఖర్చులను కానీ అభివృద్ధి జరుగుతున్న పనులను కానీ ఆమోదింపజేయడం, ఖర్చులని ఆమోదింపజేయడం, కొత్త పనులకు ప్రతిపాదన చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈరోజు నారాయణపురం మండల కేంద్రంలో పిఎస్సిఎస్ ఆధ్వర్యంలో మనం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మేము ఎన్నికైన నాలుగున్నర సంవత్సరాలలో ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేసినాము, ఏమేమి పనులు చేసినాము అనేది క్లియర్గా రైతులందరికీ వివరించడం జరిగింది. ఎందు ఏమేమి పనులు చేసినామంటే పదహారు కోట్ల రూపాయల ఫెర్టిలైజర్ వ్యాపారం చేసినాము ఈ నాలుగున్నర సంవత్సరాలల్లో. ఎనభై కోట్ల రూపాయల వరిధాన్యం కొనుగోలు కేంద్రాలు వరి వరిధాన్యం కొనుగోలు చేసినాము. మరియు ఆ రోజు మేము బాధ్యత తీసుకున్న నాడు అంతకంటే ముందున్న కమిటీ మొత్తము టోటల్గా ఒక డెబ్బై నాలుగు లక్షల రూపాయల డిపాజిట్, పంతొమ్మిది లక్షల రూపాయల కమిషన్ వచ్చేది ఉంటే మాకు ఆధ్వ మాకు ఆధీనం ఇచ్చిర్రు. మేము ఈరోజు ఈ నాలుగున్నర సంవత్సరాలలో రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలను మేము ఈరోజు సేవింగ్ చేసి అభివృద్ధి పనులతో పాటు సేవింగ్ చేయడం జరిగింది. మేము ఎన్నుకున్న మేము ఎన్నికైన తర్వాత మా కమిటీ ఆధ్వర్యంలో కానీ మా సిబ్బంది సహకారంతో కానీ ఈ నారాయణపురం కోఆపరేటివ్ సొసైటీకి ఐదు ఎకరాల ప్రజాప్రతినిధుల సహకారంతో ఐదు ఎకరాల భూమిని ప్రభుత్వం నుంచి తీసుకోవడం జరిగింది. సుమారుగా అది రెండున్నర కోట్లు. నాబార్డు నిధుల నుంచి నన్ను ముప్పై ఎనిమిది లక్షలతోటి గోదాం నిర్మాణం చేపట్టడం జరిగింది. రైతుల సహకారంతో, జేసీబీ వాళ్ళ సహకారంతో ఒక మినీ షెడ్, రైతు రైతులు విశ్రాంతి తీసుకునే ఒక మినీ షెడ్ కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఇక్కడ మనం ఏదైతే ఉన్నామో ఇక్కడ పెట్రోల్ బంక్ కూడా కేవలం సొసైటీ అభివృద్ధి చేయడం ఉద్దేశంతో ఇటు మినీ పెట్రోల్ బంక్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మళ్ళా గ్రామస్తులకు సేవ చేయడం కోసము, సహకారం కోసము మీ సేవ కేంద్రాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్లా అనేక రకాల అభివృద్ధి కార్యక్రమాలు చేసిన తర్వాత సుమారుగా నలభై లక్షల రూపాయలతోటి ఈ అభివృద్ధి పనులు చేసినాము. రెండున్నర కోట్ల రూపాయల విలువ గల భూమిని సంపాదించి పెట్టినాము. ఇప్పుడు మా కాడ సుమారుగా రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు మా కాడ నగదున్నాయి. ఇది మేము అభివృద్ధి చేసినాం మా డైరెక్టర్ల సహకారంతో.
ఇంకోటి, ఇంత గతంలో ఉన్న ర్యాంక్ ఇప్పుడు ర్యాంక్ ఎంత తేడా?
గతంలో ఈ జిల్లాలో మొత్తం టోటల్గా నూట పది సంఘాలు ఉంటే, కోఆపరేటివ్ బ్యాంకులు ఉంటే అప్పుడు నలభయో ర్యాంకు యాభయో స్థానంలో ఉన్న బ్యాంకు ఈరోజు మేము టాప్ ఐదు స్థానంలో ఉన్నాము. ఐదో స్థానంలో ఈ నల్గొండ జిల్లాలో ఐదో స్థానంలో సొసైటీ ఏది ఉందంటే నారాయణపురం సొసైటీ అని అంటారు. ఫెర్టి ఫెర్టిలైజర్ కూడా టోటల్గా ఇంతకుముందుకు మేము మొదటి స్థానంలో ఉన్నాం ఫెర్టిలైజర్ అమ్మడం కూడా. ఈ బంకు కూడా మొట్టమొదటిసారిగా మేము బంకు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది సొసైటీ ద్వారా.
రుణాలు ఇస్తారా సార్ ఇప్పుడు? రైతులకు రుణాలు ఇస్తారా సార్?
రైతుల రుణాలు ఇంతకుముందుకు మూడు కోట్ల నలభై లక్షలు ఉంటే ఇప్పుడు మూడు కోట్ల ఎనభై లక్షల రూపాయల రుణాలు ఇచ్చినాము. కోళ్ళ ఫారాలకు ఇచ్చినాము, డైరీ ఫామ్లకు ఇచ్చినాము, అట్లా రెండు కోట్ల ఎనభై లక్షల రూపాయలు ఆ లోన్లు ఇచ్చినాము. సొసైటీ సొంతంగా మార్టిగేజ్ లోన్లు ఇవ్వడానికి ఎకరానికి రెండు లక్షల రూపాయలు సొంతంగా మార్టిగేజ్ చేసుకొని ఈరోజు అంత అభివృద్ధి చెందింది, అంత ఆర్థికంగా ఎదిగిన ఈ సొసైటీ ఈరోజు మేము అందరికీ రైతులకు అంత తెలియజేస్తే వాళ్ళందరూ ఆనందం వ్యక్తం చేసిరు, మాకు అందరు ధన్యవాదాలు చేసారు. ఇంకా కూడా రాబోయే రోజులలో ఇంకా మరిన్ని సేవలు చేయాలని రైతులు కోరడం జరిగింది.
రుణాలు ఇస్తే వాళ్ళు కడుతురా సార్?
రుణాలు రెగ్యులర్గా రుణాలు మా కాడ మా కాడ సిబ్బంది ఉన్నారు, తప్పకుండా రుణాలు వడ్డీలు కడుతున్నారు. ప్రభుత్వం కొంతమంది అసలుకు రుణం అసలు మాఫీ చేస్తున్నది, వడ్డీలు కడుతున్నారు. ఇవన్నీ మాకు సంఘము సొసైటీ చాలా బ్రహ్మాండంగా నడుస్తుంది. వడ్డీలు అందరూ కడుతున్నారు, ఏ రైతులు కూడా ఎవరు కూడా ఇబ్బంది పెడతలేరు మమ్మల్ని.
కౌలు రైతులకు ఇస్తారా సార్?
కౌలు రైతులకు రుణాలు ఇవ్వం, కేవలం ధరణి పాస్బుక్ ఉన్న రైతులకు మాత్రమే రుణాలు ఇస్తాం మేము.
ఇప్పుడు ఆర్డినరీ భూమి ఉంటుంది కదా సార్, వాళ్ళకి ఇయ్యరా?
ఇవ్వం అసైన్ భూములకు కానీ ప్రభుత్వేతర భూములకు ప్రభుత్వ భూములకు కానీ ఇవ్వం. కేవలం పట్టా భూములకు మాత్రమే సొసైటీ లోన్ ఇస్తుంది.
మంచిది సార్.